ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ రెండు ఒకే సైజు ఉన్నాయి, సేమ్ సైజు. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి?
ఆర్ఆర్ పని.
రెండు ఆరు ఆరు పళ్ళు. ఒకట కొట్టలేరు కదా రెండింటికి.
ఒకటి కొట్టి ఒక దాన్ని కొట్టి ఒక దాన్ని
దీన్ని కొట్టినరా?
ఒకదాన్ని కొట్టి ఒక దాన్ని కొట్టి.
దాన్ని ఒకట కొట్టింది, దీన్ని ఒకట కొట్టలేరు. రెండు ఆరు పళ్ళ మీద ఉన్నాయంట. ఎంత నోటెడ్ లేదా?
నా ఫోన్ నెంబర్ నాకు నోట్ లేదు.
పైసలు ఉన్నాయి ఫోన్లో?
ఫోన్లో పైసలు ఉన్నాయి.
అయితే చూద్దాంలే. ఎట్లా రేట్ ఇప్పుడు ఇవి?
1,15,000 చెప్పినాను.
1,15,000 అయితే రేట్ చెప్తున్నారు ఫ్రెండ్స్.
పని గ్యారంటీ.
1,15,000. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఏ ఊరు మనది?
కుమ్మూరు.
కొమ్మూరు, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
జనార్దన్ గౌడ్.
జనార్దన్ గౌడ్. ఇవి ఎవరికైనా అవసరం అయితే అడిగిపోయారు ఎవరన్నా మళ్ళా?
నేను అడుగుతాను 95,000 అడుగుతాను.
ఎట్లా 95,000 అడిగిపోయినరు. నువ్వే అడిగైతే ఇద్దాం అనుకుంటే 1,05,000 అయితే ఇస్తావు.
1,05,000 అయితే ఇస్తాను.
పని మాత్రం ఫుల్ గ్యారంటీ.
Full guarantee. పని కట్టించినాకనే పైసలు ఇచ్చుకుంటాను.
అవసరమైతే పని కట్టించినాకనే చూసి పైసలు ఇచ్చి కట్టుకొని చూసినాకనే పైసలు ఏమంటున్నారు.
పని కట్టుకొని పైసలు ఇవ్వాలి.
నచ్చితే ఈ జనార్దన్ గౌడ్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు ఫ్రెండ్స్. ఇలా నెంబర్ వచ్చేసి 8374150138. ఎవరికైనా నచ్చితే గిన ఈ కొమ్మూరు జనార్దన్ గౌడ్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.